సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి. ఈ సందర్భంగా ఒంటెద్దు నరసింహారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్లటం ఖాయమని, అందుకు తగినట్టుగా ఆయన వ్యవహార తీరే ఇందుకు నిదర్శనమన్నారు. చంద్రబాబు నాయుడికి తొత్తులా వ్యవహరిస్తూ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు అని, ఓటుకు నోటు కేసు నుండి బయటపడటం కోసం కేంద్రంలో రేవంత్ రెడ్డి లాలూచీ పడుతున్నారు అన్నారు. ఆ పైరవి కూడా చంద్రబాబు నాయుడు తోటే నడిపిస్తున్నట్లుగా తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రచారాలకు వెళ్లి ప్రచారం చేసిన ప్రతి చోటు కూడా బీజేపీ గెలవటం పలు అనుమానాలకు తావిస్తోంది. మోదీ సన్నిహితుడైన అదానీ గ్రూప్తో ఒప్పందాలు కూడా అవును అనే సంకేతాలే ఇస్తున్నాయని అన్నారు. రాహుల్ గాంధీ ఏమో అదానీ వ్యతిరేకిస్తుంటే రేవంత్ రెడ్డి ఏమో పిలిచి కంపెనీలకి అనుమతులిస్తున్నాడు. ఇది కూడా బీజేపీ కనుసైగల్లోనే నడుస్తోంది. హైడ్రా పేరుతో హైదరాబాద్ని ఆగం చేశాడు. నా 25 సంవత్సరాల చరిత్రలో రేవంత్ రెడ్డి పెట్టిన తిట్లు ప్రజలు ఇంకా ఎవరినీ తిట్టలేదు అనుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి అడుగడుగునా కేంద్ర మంత్రులు అండదండలుగా ఉంటున్నారు. స్వయానా కాంగ్రెస్ నాయకులే మా ఓటమికి కారణం రేవంత్ రెడ్డి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలిపారు. కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ప్రాజెక్టులపై సరియైన అవగాహన లేకపోవడంతో ఆంధ్రాకు నీటిని తరలించకపోతున్నారు. అంతేకాకుండా ప్రాజెక్టులను అడ్డుకునేలా కేంద్రానికి లేఖలు రాస్తున్నారు. మళ్లీ చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయాలు తెలంగాణలో మొదలుపెట్టారు. శిష్యుడైన రేవంత్ రెడ్డి ద్వారా తెలంగాణలో అడుగడుగునా నష్టం కలిగించేలా వ్యవహరిస్తున్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మహిళని మోసం చేసింది అన్నారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ కోట్లాది రూపాయలను పత్రికా ప్రకటనలకు ఇచ్చారే తప్ప మహిళలకు ఇచ్చిన హామీల్లో విఫలమయ్యారు. గ్రామాల్లోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మహిళలకు ఇచ్చిన హామీలపై నిలదీయాలని పిలుపునిచ్చారు. స్కూటీ ఏమైందని, 2500 రూపాయల పథకం ఏమైందని అడుగడుగునా మహిళలు కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సురేష్ బాబు, అంజిరెడ్డి, జిల్లా డీసీసీబీ డైరెక్టర్ అప్పిరెడ్డి, మాజీ జడ్పీటీసీ కొప్పుల సైదిరెడ్డి, మాజీ ఎంపీపీలు చెన్నబోయిన సైదులు, లకుమాళ్ల జ్యోతి, బీఆర్ఎస్ నాయకులు అమర్ గౌడ్, సుందరయ్య తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా నేను ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నవాడిని, నేను ఏబీవీపీలో పనిచేసినాను అని స్వయంగా ఆయనే ప్రకటించుకున్నాడు. సందర్భం కూడా లేదాడ. అయ్యాలనే పునాదేసిండు. ఆర్ఎస్ఎస్ స్థాపించిన హెగ్డేవరే గారు చాలా మంచివాడు, ఆయన చాలా గొప్పవాడు అని చెప్పి ఆయన చేసిండు. ఇక ఈయన మొత్తం ఇండైరెక్ట్ గా బీజేపీని గెలిపేయడమే టార్గెట్గా పెట్టుకుండు. రాహుల్ గాంధీ గారు గమనిస్తలేదు. మహారాష్ట్ర పోయిండు, ప్రచారం చేసిండు. మన బార్డర్లో 59 నియోజకవర్గాలు ఉంటాయి, 37, 38 నియోజకవర్గాలు డిపాజిట్ కూడా రాలే.
హర్యానా పోయిండు, ఆడ కథం పట్టించిండు. నిన్నగాక మన ఢిల్లీలో పోయి స్టార్ క్యాంపెయిన్ అని చెప్తే జాతీయ పార్టీని గెలిపించాలన్నాడు, కథం. ఇక ఇంతెందుకు నిన్న ఓడిపోయిన ఎమ్మెల్సీ సంగతి నరేందర్ రెడ్డి బోర్ నేర్చింది దేనికి? ఏ ఈయన గెలిచినా ఓడినా నా సర్కారుకు నాకైతే ఏం దోకా లేదన్నాడు ఆయన పబ్లిక్ మీటింగ్లో. వాళ్ళిద్దరు రెడీ పోటీ అయ్యిండు. ఇక బాంబుల మంత్రి ఒక ఆయన ఆయన గురించి కూడా ఒక నిమిషం చెప్పి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆడ బాంబులు వేస్తాం ఈడ బాంబులు వేస్తాం అన్నారు. అయ్యా శ్రీనివాసరెడ్డి గారు, మీ కాంగ్రెస్ బాంబులు పడుతున్నాయి, అడ్డగోలుగా తిడుతున్నారు, మీరు కండువ కప్పిన మంత్రులు ఎమ్మెల్యేలే, మీ ఎమ్మెల్సీ ఒక ఆయన ఆల్రెడీ అడ్డగోలు తిడుతూనే ఉండు, ఆయన ఏం చింపిండ్రు ఏం చెప్పిండ్రు, గూడెం మైపాల్ రెడ్డి ఏం మాట్లాడింది, ఇక మీ బాంబులు మీరు కాపాడుకోండి, మా మీదేం బాంబులు వేసే స్థితి లేదు. కానీ ఇక ఆయన కూడా ఈ మధ్య ఎందుకో మరి కామ్ అయిపోయిండు, పైనుంచి షెట్టినట్టున్నారు. ఇక ఆయన కూడా కొద్ది గొప్ప మళ్ళీ బీజేపీ ఫోన్లోకి వెళ్ళటము, ముఖ్యమంత్రి గారితో నుండి ఇప్పుడు ఆయన మొన్నటి వరకు కొంచెం ఇది ఉండే, రేవంత్ రెడ్డి గ్యాంగ్ తయారైపోయింది ఆయన కూడా. కాబట్టి తెలంగాణ ప్రజలు ఈ పరిస్థితుల్లో గమనించాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ కానీ చంద్రబాబు నాయుడు కుట్రలు రేవంత్ రెడ్డి ద్వారా జరిగే నీటి విషయంలో కానీ, ఆస్తి పంపకాల విషయంలో కానీ, విభజన హామీల విషయంలో కానీ ఎక్కడైనా కానీ నిలదీసి గల్లబట్టి నిలదీసే తరుణం దగ్గరకు వచ్చింది. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ రైతులు కానీ మిగతా వాళ్ళు ఊర్లలో పోతే అసలు పిచ్చి తిట్లు తిడుతున్నారు. ఇక ఈ మధ్య కాలంలో ఒక టీవీలో నేను చూసిన ఎవరో విద్యార్థులను మోసం చేస్తున్నారు కాదా, తెలంగాణ ఆడవారిని ఇక్కడ మోసం చేస్తున్నారు కాదా మహిళలను మీరు, ఇట్లా అనేక హామీలు మీరు మహిళలకు ఇచ్చి ఇవాళ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మేము మరొకసారి తెలంగాణ మహిళా మనులందరికీ, సోదరీ మనులందరికీ అందరికి కూడా గుర్తు చేస్తున్నాం, రేవంత్ సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది, మీరు కూడా ఇప్పటికే మీ గమనంలో కూడా ఉంది ఇది. దయచేసి ఎవరైనా కానీ రేపు ఏ సందర్భంలో ఊర్లకు వచ్చిన కాంగ్రెస్ నాయకుల్ని గల్లా పట్టుకొని నిర్భయంగా రెండు దెబ్బలేసి అడగండి, ఎన్నికల ముందు ఏం చెప్పినావురా, ఇప్పుడేం చేస్తున్నావు, ఏం ఇచ్చినావు మాకు చెప్పు, నీ లిస్ట్ ఏంది, మాకు ఇచ్చిన ఏందో చెప్పు, గట్టిగా నిలదీయవలసిందిగా ఈ నేరేడుచర్ల కేంద్రం నుంచి నేను హుజూర్నగర్ మహిళా మండలకు అందరికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. రెండో అంశం, కానీ మీరు ఇంతవరకు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
Minute to minute live updates కోసం మా R9 Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.